మనం ఒక నర్సరీకి వెళ్ళి ఒక చెట్టు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని దానికి రోజు నీళ్లు పోసి దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఎందుకో తెలీదు, 4-5 నెలల్లో అది ఖచ్చితంగా చాలా వరకు చనిపోద్ది. అవునా కదా? ఎక్వేరియం చేపలు తెలుసా మీకు? చిన్న ఎక్వేరియం పెట్టుకొని చేపలు కొనుక్కొచ్చుకొని రంగురంగు చేపలు చాలా చూడముచ్చటగా ఉంటాయి, చిన్న చిన్న రంగురంగులే, పిల్లలకి బాగా ఇష్టం. పాపం అవి తెచ్చుకొని వాటికి ఆక్సిజన్ పైపు కొని దానికి ఆక్సిజన్ మిషన్ పెట్టి, అలాగే ఎప్పటికప్పుడు నీళ్లు మారుస్తూ, ఎప్పటికప్పుడు దానికి ఫుడ్ వేస్తా చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మన ఇంట్లో మనతో పాటు పెరిగే చేపలు అవి. ఎందుకో తెలియదు, ఒక 10 చేపలు తెచ్చుకొని పెంచడం మొదలు పెడితే నెల 2 నెలల కల్లా ఎక్వేరియం అంతా ఖాళీగా కనపడుతుంది. 2 రోజులకి 3 రోజులకి ఒక చేప చచ్చి పైకి తేలుతూ ఉంటుంది. మనకు అర్థం కాదు. మరలా చేపలు కొనుక్కొస్తాం, వేస్తాం, అన్ని జాగ్రత్తలు చేస్తాం, కానీ వాటిని మనం బ్రతికించలేం. కొంతమందికి అలాగా పశువులతో జంతువులతో ప్రాణం ముడి వేసుకుని ఉంటుంది. పాపం ఎంతో ఖర్చు పెట్టి దాదాపు కొన్ని వేల రూపాయలు పెట్టి మంచి బ్రీడు, మంచి జాతి అని చెప్పి దాన్ని తెచ్చుకొని పెంచడం ప్రారంభించారు. ఏమైందో తెలియదు, సడన్ గా దానికి ఆరోగ్యం బాగలేదు, హాస్పిటల్కి తీసుకువెళ్లారు, వైద్యులు చూశారు, చెకప్ చేశారు, మెడిసిన్ ఇచ్చారు. ప్రతిరోజు ఇంటికి వైద్యుడు వచ్చి వెళ్తా ఉండేవాడు. వచ్చి ఇంజక్షన్ చేసి దానికి ఏదో బాగు చేద్దామని చెప్పి చేస్తున్నాడు. రోజు రోజుకి దాని ఆరోగ్యం క్షీణించిపోతా ఉంది. దానికి ప్రార్థన చేసి బయటకు వచ్చాం. ఆ వీధిలో దాదాపు ఓ 10 కుక్కలు ఉన్నాయండి. ఎట్లున్నాయి తెలుసా? యమాగున్నాయి కుక్కలు కూడా. వాటిని చూస్తేనే మాకు భయం వేసింది. వామ్మో, ఈ కుక్కల చేతుల్లో పడ్డామా, వాటి చేతులు ఉండవులేండి, ఈ కుక్కల మధ్యలోకి వెళ్ళాము మనల్ని కాజేస్తేవేమో అన్నంత భయంకరంగా వాటి దేహం కానీ ఆకృతి కానీ బలంగా ఉన్నాయి. నాకు అనిపించింది, ఇంట్లో ఎండ తగలకుండా, వాన తగలకుండా, చలి తగలకుండా దానికి ఒక చిన్న గూడు ఏర్పాటు చేసి ప్రతిరోజు దానికి ఆహారం ఇచ్చి దాని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అనుక్షణం కంటిపాపలాగా కాపాడుతున్న ఆ కుక్కేమో రోగాన్ని పడింది, రేపో మాపో అని చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే పాపం దీనికి అన్నం వేసేవాడు ఉంటాడా? వీధి కుక్కలకు అన్నం వేసేవాడు ఉంటారా? పాపం మీరు అన్నం పెట్టినా పెట్టకపోయినా, వాటిని సంరక్షించినా సంరక్షించకపోయినా మీ ఇంటిని కాపలాగాస్తూ దొంగలు మరొకరు మరొకరు రాకుండా ప్రతి నిత్యం అది మన నిమిత్తమే పనిచేసింది. మరి ఇంత నమ్మకమైన కుక్కకి అంత ఆహారం పెట్టారు ఎప్పుడైనా? సరే, మీ ఇంటి దాకా వద్దు, వెళ్ళేటప్పుడు ఏదైనా దానికి వేసారా? నువ్వు వేసినా వేయకపోయినా, నువ్వు దాన్ని సంరక్షించినా సంరక్షించకపోయినా, నేను చెప్తున్నాను, ఈ చెట్లు కాదు, అడవిలో ఉండే పెద్ద పెద్ద చెట్లు, సముద్రంలో ఉండే పెద్ద పెద్ద చేపలు, వీధిలో కనపడే వీధి కుక్కలు, ఆకాశంలో ఎగిరే పక్షులు, వీటన్నిటిని సంరక్షించేవాడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరుద్దాం. మనుషుల సంరక్షణలో ఉండేవేమో బలహీనంగా ఉంటాయి, ప్రాణాలు కోల్పోతాయి. మనుషుల ఆధీనంలో ఉండేవేమో అతి ఎక్కువ కాలం బ్రతకం. మీరు అడవిలోకి వెళ్ళి చూడండి, అడవిలో మొక్కలకి ఎవరైనా నీళ్లు పోస్తారా? మరి ఎలా పెరుగుతున్నాయి? రోజు నీళ్లు పోసి దాన్ని చాకచక్యంగా జాగ్రత్తగా చూసుకుంటేనే బ్రతకని ఈ చెట్టు, అదే జాతికి చెందిన చెట్టు అడవిలోనేమో మహావృక్షాలుగా వెలిసి సంవత్సరాలుగా జీవిస్తానే ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? ఇదేమో మనుషుల ఆధీనంలో, మనుషుల సంరక్షణలో ఉంది. అదేమో దాన్ని సృష్టించిన సృష్టికర్త సంరక్షణలో, ఆయన ఆధీనంలో ఉంది కనుక ఆ చెట్టు ఎప్పుడు పచ్చగా వర్ధిల్లిద్ది.